సౌజన్యం కోసం ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాలకు తీరని అన్యాయం జరిగిందన్నారు. కొత్తగూడెం అంబేద్కర్ భవనంలో షెడ్యూల్డ్ కులాల హక్కుల పోరాట జేఏసీ ఆధ్వర్యంలో సోమవారం సమావేశం జరిగింది. ఈ సమావేశంలో షెడ్యూల్డ్ కులాల హక్కుల పోరాట జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు బొమ్మెర శ్రీనివాస్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గోడ రమేష్ పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో షెడ్యూల్డ్ కులాల హక్కుల పోరాట జేఏసీ రాష్ట్ర నాయకులు సలిగంటి కొమరయ్య, జిల్లా అధ్యక్షులు సిలుముల గోపి కిరణ్, ఇటీవల పల్లి శంకర్, ఆర్ నరసయ్య, ఉండేటి దేవరాజు, తెలంగాణ ఉద్యమ నాయకులు మ్యాంచెస్ రాజయ్య, కండే రాములు, చిరంజీవి, ఇనుముల సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఎజెండా ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో రెండు భూభాగాలు ఉంటాయి. ఏజెన్సీ భూభాగం అనే పేరుతోటి ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు స్థానికంగా రిజర్వేషన్లు లేకుండా తీరని అన్యాయం జరుగుతూ ఉంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రం ప్రభుత్వం ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీల సమస్యను ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు తెలియజేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ సమస్యని మరి ప్రభుత్వము అధికారంలోకి రాకముందే ఈ సమస్యని తెలియజేయడానికి స్వయంగా తనకే కలిసి ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి తనకు మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేనిఫెస్టో కమిటీ గౌరవ ఇప్పుడు IT minister గౌరవ శ్రీధర్ బాబు గారికి కూడా ఆయన ఆధ్వర్యంలో ఆ కమిటీ కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం అంటే గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు స్థానిక రిజర్వేషన్లు కోల్పోయినాం, మాకు తీరని అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని మరి న్యాయం జరగాలంటే ఈ ప్రభుత్వంలో మాకు మరి మీరు దృష్టి పెట్టండి అని చెప్పి చెప్పడానికి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించడానికి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించాలి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించాలనే నినాదంతో పెద్ద ఎత్తున ప్రచారం చేశాం. ఏజెన్సీ భూభాగంలో ఉండబడినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా అత్యధిక మెజార్టీతోని గెలిపించే కృషి చేశాం. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడటానికి ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలము మరి కంకణబద్దులై కృషి చేసినటువంటి సందర్భం ఉన్నది. ఆ క్రమంలోనే మరి రెండు వేల పద్దెనిమిది పద్నాలుగు కంటే ముందు మరి మాకు ఉండబడినటువంటి రిజర్వేషన్లు ప్రతి మండలంలో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు రెండు మూడు ఇలాంటివి ఉండేటి, వార్డు సభ్యులు కూడా మూడు నాలుగు ఉండేటి. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికలు ఏవైతున్నాయో ఆ ఎన్నికలలో వార్డు స్థాయిలో కూడా రిజర్వేషన్ లేకుండా తీరని అన్యాయం జరిగింది.
పంచాయతీ.
పంచాయతీ ఎన్నికల్లో తీరని అన్యాయం జరిగింది. కాబట్టి ఈ సమస్యని ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చి, అయ్యా మా సమస్యని మరి ప్రభుత్వం దృష్టి తీసుకుపోండి, మరి మీరు అసెంబ్లీలో ప్రస్తావించండి, ఈ సమస్యకు పరిష్కార మార్గం చూపండి అని చెప్పి ప్రతి సందర్భంలో చెప్తూనే ఉన్నాం. నిన్న కూడా కొంతమందికి హైదరాబాద్ వెళ్ళి కలవటం చెప్పడం జరిగింది. ఈ కలిసి చెప్పిన దాంట్లో మేము ఇక్కడ ఉండబడినటువంటి ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి మరి ఆదిలాబాదు జిల్లా నుంచి, ఉమ్మడి జిల్లా నుంచి వెళ్ళి ఖానాపూర్ ఎమ్మెల్యే రేఖానాయక్ గారు, అదేవిధంగా ఆసిఫాబాద్ ఎమ్మెల్యే అత్రం సక్కు గారు కూడా మాట్లాడారు. వారికి కూడా ఈ వేదిక నుంచి వెళ్ళి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎమ్మెల్యే మాట్లాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బోధ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ అనిల్ గా అనిల్ జాదవ్ గారు కూడా మాట్లాడాలి ఈ సమస్య మీద. అదేవిధంగా నిర్మల్ ఎమ్మెల్యే మరి మహేశ్వర్ రెడ్డి గారు కూడా ఈ సమస్య మీద మాట్లాడాలి. అదేవిధంగా ఇప్పుడు ఖానాపూర్ ఎమ్మెల్యే మరి ఎడమ బొజ్జు గారు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా బెల్లంపల్లి ఎమ్మెల్యే మరి కాంగ్రెస్ పార్టీ గడ్డం వివేక్ గారు ఈ సమస్యని ఆయన దృష్టికి తీసుకుపోయినా మరి అసెంబ్లీలో ఒక సందర్భంలో మాట్లాడారు. దాన్ని ఇంకా మాట్లాడి ఏదైతే ప్రభుత్వం చేయాలనో ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు స్థానికంగా రిజర్వేషన్లు అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు జరిగేటువంటి శీతాకాల సమావేశాలలో ఈ ఎమ్మెల్యేలు మరి అక్కడ ఉండబడినటువంటి ప్రభుత్వం ముందు తీసుకుపోవాలి సమస్య. ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు నియోజకవర్గాలలో జరిగేటువంటి అన్యాయాన్ని గుర్తించమని వారికి మరి ప్రభుత్వం ముందు పెట్టాల్సిన అవసరం ఉన్నది. పెట్టని అటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ ఇళ్ల ముందు పెద్ద ఎత్తున ధర్నాలు చేయడానికి మీ యొక్క నిర్ణయం తీసుకోబోతున్నాం. అందుకనే ఇప్పుడు జరిగినటువంటి సందర్భం, ఇంతకాలం జరిగినటువంటి సందర్భం వేరు, ఇప్పుడు జరగబోయేటువంటి సందర్భం వేరు. కనుక ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి